చనిపోయిన వ్యక్తిని బ్రతికించిన శ్రీ పోతులూరి Veera Brahmendra Swamy. ఈ సంఘటన జరిగినది ఎక్కడా, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది?
చనిపోయి 3 రోజులు అయింది.
చనిపోయి 3 రోజులు అవుతుంటే నువ్వేం చెప్తుంటే ఇంక బతికినానంటావు ఏమని దింపి చూడరా అని అన్నాడు.
మీరు దింపని నుంచి లేచిపోయి కమండలం
అక్కడ పోయి దాంట్లో కమండలంలో నీళ్ళు తీసుకొని పోయి అక్కడ చల్లి వెంకటరెడ్డి లే అని అంటే.
కమండలం చల్లిన.
రాత్రుల్లో శరీరాన్ని వదిలిన ఆత్మ నీటి కుండలోకి ఎందుకు వెళ్తుంది? కుండపై మూత వేస్తే ఆ ఆత్మ ఉన్న వ్యక్తి మరణించినట్లేనా? ఆత్మ ఎలా బయటికి వస్తుంది?
రాత్రి సమయంలో మనకు దాహం వేసినప్పుడు, మన శరీరానికి దాహం వేసినప్పుడు ఆత్మ నీళ్లు తాగడానికి వెళ్ళిపోతుందంట. ఆ సమయంలో ఎవరైనా కుండకు పైన మూత తీస్తే నీళ్లు తాగడానికి లోపలికి వెళ్తే సడన్ గా కుండ పైన మళ్ళీ రేకు కానీ ఇలాంటివి పెట్టినప్పుడు ఆత్మ లోపలే ఉండిపోతుంది. అందువల్ల ఏమవుతుందంటే ఈ శరీరంలోకి ఆత్మ రాదు. ఊర్లో చనిపోతే వెంటనే ఆ ఊర్లో ఉన్న అన్ని ఇళ్లల్లో కూడా శుద్ధి మాత్రమే కాదు స్వామి, ఇవి ఉంటాయి కదా కుండలు, వాటిపైన మూతలు తీసేవాళ్ళు.
ఈ గుడి నిండా పాములే, ఎక్కడ చూసినా పాములు వదిలిన చర్మమే.
క్లియర్గా చూడండి ఎంత క్లియర్గా ఉందో. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం స్వామి, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా జమ్మలమడుగు నుంచి 10 కిలోమీటర్లు, జమ్మలమడుగు నుంచి తాడిపత్రి వెళ్ళే మార్గం మధ్యంలో ఉన్నటువంటి పెద్ద కొమెర్ల అనే గ్రామంలో అయితే ఉన్నాను స్వామి. ఈ పెద్ద కొమెర్ల అనే గ్రామంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు శ్రీ గోవిందమాంబను అమ్మవారిని అయితే ఈ ఊర్లోని వివాహం చేసుకున్నారు. అమ్మవారి ఊరు ఇదే, వాళ్ళ గృహము ఉంది, అలాగే పత్తికాయపై వెలిసినటువంటి స్వామివారి రూపము ఇవన్నీ కూడా ఉన్నాయి స్వామి. అయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చరిత్ర విషయానికి వస్తే, స్వామివారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఒక చనిపోయిన వ్యక్తిని బ్రతికించారు స్వామి. ఆ ప్రదేశం ఇదే. మన చరిత్రలో మనం చాలా స్పష్టంగా చదవచ్చు. అయితే ఇది శివాలయం మరియు చెన్నకేశవ స్వామి ఆలయం, రెండు ఇద్దరు కూడా ఉంటారు ఒకే చోట. సో ఇది ఆలయం అయితే మనం చూడవచ్చు. జనమేజయ మహారాజులు వారు ప్రతిష్ఠించినటువంటి శివలింగం లోపల ఉంది. లోపలికి వెళ్తాం. ఈ ప్రదేశంలో స్వామివారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎక్కడ కూర్చొని ఉన్నారు, ఆ సమయానికి చనిపోయిన వ్యక్తిని తీసుకొని మనుషులు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు, ఇవంతా కూడా చూద్దాం. ఇక్కడ పాదముద్రలు అయితే చూడొచ్చు స్వామి. ముఖ్యంగా చెప్తా స్వామి. ఇలాగే మనం లోపలికి వచ్చాక చూడండి స్వామి, ఇదంతా కూడా లోపలికి వచ్చే ముందు ఇలా ఉంటుంది స్వామి.
ఓకే, లోపలికి ఇలా వచ్చాక ఈ ఆలయానికి సంబంధించినటువంటి శాసనం అయితే మనం ఇక్కడ చూడొచ్చు స్వామి. ఈ ఆలయానికి సంబంధించినటువంటి శాసనం ఇది. ఒక పెద్ద బండరాయి పైన క్లియర్గా, చాలా క్లియర్గా ఈ ఆలయ శాసనం కూడా మనం చూడవచ్చు. ఓకే, ఇక్కడ ఇవన్నీ కూడా శిల్పకళ చూడొచ్చు స్వామి. శిల్పకళ మొత్తం కూడా శిల్పకళ చూడండి. ఇది ఆలయంలోకి ప్రవేశించడానికి ముందు ముఖద్వారం స్వామి. ఎంత అద్భుతంగా చిత్రీకరించారో శిల్పాలను చూడండి. శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో చూశారు కదా. అలాగే ఇటువైపు చూసుకున్నట్లయితే ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. అలాగే ఇది పీఠం, బలిపీఠం, బలిపీఠము ధ్వజస్తంభం స్వామి. ఇక్కడ బలిపీఠం కింద చూడండి, ఇక్కడ ఏనుగు, అటు ఇటు ఏనుగులు మొత్తం కూడా చాలా అందంగా చాలా అద్భుతంగా అయితే ఉంది స్వామి. అయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ ఊర్లోనే చనిపోయిన వ్యక్తిని బ్రతికించింది అని చెప్పాను కదా ఆ సమయంలో. అయితే స్వామివారు అదిగో ఆ జమ్మి చెట్టు కింద కూర్చొని ఉండేవారంట ఒకప్పుడు. అంటే ఏది చనిపోయిన వ్యక్తిని బ్రతికించే ముందు ఇది ఈ జమ్మి చెట్టు కింద కూర్చొని ఉన్నప్పుడు చనిపోయిన వ్యక్తిని ఇటుగా తీసుకెళ్తున్నారు. అదంతా మెయిన్ రోడ్డు స్వామి. అక్కడ దింపుడు గల్లు అని ఒక 3 రోడ్ల కూడలి ఉంటుంది. ఆ కూడలి దగ్గరే దించారు ఎవరు చనిపోయిన స్వామిని. అప్పుడు బ్రతికి ఉన్నారు కదా, ఎందుకు తీసుకెళ్తున్నారు శ్మశానానికి అని స్వామివారు అడగడము, లేదు చనిపోయాడు నువ్వేం పిచ్చివాడివి అని ఇక్కడ స్థానికులు అనడము. ఆ తర్వాత స్వామివారు తన నీరు కమండలంలో ఉన్నటువంటి నీరు తీసుకొని ముఖం పైన చల్లగానే ఆ వ్యక్తి లేచి నిల్చున్నారు ఆ స్వామి. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. మొత్తం క్లియర్గా ఇక్కడ ఉన్న స్థానికుల చేత ఏం జరిగిందో క్లియర్గా చెప్పిస్తాను స్వామి, మీరు క్లియర్గా వినండి. ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తేనే బాగుంటుంది మనం చెప్పేదానికంటే. కానీ స్వామివారు కూర్చున్నది అదే ఆ ప్రదేశంలోనే స్వామి, ఈ ప్రదేశంలోనే కూర్చొని ఉన్నారు ఆ సమయానికి. ఇక్కడ కూర్చున్నారు వాళ్ళు. అటుగా రోడ్డు ఉంది స్వామి, ఆ రోడ్డు అంపటి వెళ్తున్నారు శవాన్ని తీసుకొని. ఓకే, ముందుగా మనం అయితే తెలుసుకుందాము స్వామి, అసలు ఏం జరిగింది స్వామి, ఇటు తీయండి స్వామి, అసలు ఏం జరిగింది ఆ రోజు మీ పూర్వీకులు చెప్పేదాని ప్రకారం కావచ్చు. ఇదంతా బాగుపడుతుంది స్వామి. చెప్పండి స్వామి.
అతని వెంకటరెడ్డి అని
వెంకటరెడ్డి ఆ స్వామి పేరు.
3 రోజుల ముందే చనిపోయినాడంట. ఇంటి ఊళ్ళో ఉన్నాడు. 3 రోజుల ముందే ఊళ్ళో ఇంటికా ఉంటే వాళ్ళు
ఇక్కడ ఇట్లండి నేడు వస్తుంది.
ఇంకా పారేయాలని తోలుకొని పోతున్నారు.
3 రోజులు వెయిట్ చేశారు.
ఎత్తుకొని పోయినారు. ఎత్తుకొని పోయి వచ్చంటే స్వామి ఈడన్నాడు.
ఇక్కడ ఉన్నారు స్వామి ఆ చెట్టు కింద.
వాళ్ళ అదాముడు వస్తా ఉన్నారు. ఆ స్వామి ఆగండి, అతనికి ఇంకా నూకలు ఉన్నాయి,
ఐస్ ఉంది.
అందరూ పాడ కట్టుకొని ఏడ్చుకుంటూ వస్తుంటే,
అదే ఏడ్చుకుంటూ పోతున్నారు పాడగట్టుకొని.
ఓకే.
పాడగట్టుకొని ఏడ్చుకుంటూ వస్తుంటే బ్రహ్మగారి చెట్టు కింద కూర్చున్నారు.
చెట్టు కింద కూర్చున్నాడు.
ఇక్కడ కూర్చున్నారు స్వామి.
ఇక్కడ ఈ చెట్టు కింద కూర్చున్నారు.
ఇక్కడ కూర్చున్నాడు.
ఇక్కడ చెట్టు కింద కూర్చుంటే, ఏమిరా మీరు బతికిన వాడిని ఎత్తుకొని పోతున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు, ఇంకా వానికి భూమి మీద నూకలు ఉన్నాయని చెప్పారు.
చూసి నూకలు ఉన్నాయి,
ఓకే.
భూమి మీద నూకలు ఉన్నాయంటే ఆ బ్రహ్మగారిని హేళన చేశారు.
చనిపోయి 3 రోజులు అయింది,
చనిపోయి 3 రోజులు అవుతుంటే నువ్వేం చెప్తుంటే ఇంక బతికినానంటావు ఏమని, దింపి చూడరా అని అన్నారు.
మీరు దింపరు అని అన్నాడు. ఇంటి లేచిపోయి స్వామి కమండలంలో నీళ్ళు చల్లి,
అక్కడ పోయి దాంట్లో కమండలో ఉండే నీళ్ళు
కమండలంలో నీళ్ళు
నీళ్ళు చల్లినాడు.
తీసుకొని పోయి అట్లా చల్లి వెంకటరెడ్డి లే అని అంటే లేచి కూర్చున్నాడు.
లేచి కూర్చున్నాడు.
ఈ ఊరోళ్ళు ఇలాగనే మళ్ళా ఈ దింపుడు గలాలు అక్కడ దింపుడు గలాలు అక్కడ జరిగింది అది.
ఎట్లా బతికించినాడు
అక్కడ దింపుడు ఏమంటారు?
అక్కడ దింపుడు గలాలు అంటే ఒక ఊరికి కొద్దిగా ఉంటాయి కదా దింపుడు గలాలని, ప్రతి ఒక్క ఊరికి ఉంటుంది.
దింపుడు కళ్ళమ్మా? అవును, దింపుడు గల్లాలు. దింపుడు ఈ దింపుడు గల్లం అంటే ఏంటి అంటే, మామూలుగా మన పూర్వీకులు కావచ్చు, ఇప్పటికీ మనం కూడా కావచ్చు, ఒక సందేశం ఉంది స్వామి.
తీసి ముఖం చూసి లాస్ట్
ఏంటంటే ఆత్మ రాత్రి సమయంలో నీళ్లు తాగి పడుకోమని చెప్తారు మన పెద్దలు. ఎందుకంటే రాత్రి సమయంలో మనకు దాహం వేసినప్పుడు, మన శరీరానికి దాహం వేసినప్పుడు ఆత్మ నీళ్లు తాగడానికి వెళ్ళిపోతుందంట. ఆ సమయంలో ఎవరైనా కుండకు పైన మూత తీస్తే నీళ్లు తాగడానికి లోపలికి వెళ్తే సడన్ గా కుండ పైన మళ్ళీ రేకు కానీ ఇలాంటివి పెట్టినప్పుడు ఆత్మ లోపలే ఉండిపోతుంది. అందువల్ల ఏమవుతుందంటే ఈ శరీరంలోకి ఆత్మ రాదు ఎన్ని రోజులైనా. అయితే దింపుడు కళ్ళ దగ్గర ఎందుకంటే ఆ దించినాక వాళ్ళకి ఇష్టమైన వ్యక్తులు వచ్చి పిలుస్తారు ఆత్మను.
మళ్ళీ ఆత్మ చేరుకున్నాడు.
ఎక్కడన్నా ఆగిపోయి ఆ విధంగా నీళ్లు తాగుతూ, ఎక్కడ నీళ్లు తాగడానికి వెళ్ళిపోయి ఎక్కడ ఆగిపోయి, లేదంటే ఎవరైనా ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడంటే లేదు కానీ ఒకప్పుడు చూడండి, ఎవరైనా ఊర్లో చనిపోతే వెంటనే ఆ ఊర్లో ఉన్న అన్ని ఇళ్లల్లో కూడా శుద్ధి మాత్రమే కాదు స్వామి,
ఆవు పంచకం తీసుకొని
ఇవి ఏది ఇవి ఉంటాయి కదా కుండలు, వాటిపైన మూతలు తీసేవాళ్ళు.
నీళ్ళు
పెంకుటి కుండలు ఉంటాయి, పెంకుటి కుండలు
తాగే నీళ్ళు ఆ పెంకు కుండల్లో ఆ నీళ్లు మూతలు తీయడము, ఆ నీళ్లు పడేయడము ఇవన్నీ చేస్తారు.
గిళ్ళు అన్ని ఉలిపోసుపోతున్నారు.
ఎందుకంటే చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ఆ కుండల్లో ఉందంటే కనుక వెళ్ళిపోయి మళ్ళీ శరీరంలోకి వెళ్ళిపోతే ఆ విధంగా బతుకుతాడనే ఒక ఆశ, ఒక నమ్మకం.
అది
నిజమే అయి ఉండొచ్చు, మనకేం తెలుసు.
కరెక్టే చెప్పలేము మన పెద్దలు.
ఎందుకు అందువల్ల ఏంటంటే ఇట్లా వచ్చి అలా దించి 3 సార్లు పిలవడం వల్ల ఎక్కడైనా ఆ చుట్టుపక్కల ఆత్మ ఉంటే నా శరీరం అని కనుక్కొని చకక్కిన వచ్చి శరీరంలో దూరిపోయి లేస్తారు అని ఇలా జరిగేవి కూడా.
వస్తాడు.
పిలిచినప్పుడు 3 సార్లు పిలిచినప్పుడు అలా లేచిన మనుషులు ఉన్నారు.
కొన్ని
వాళ్ళు లేచిన తర్వాత శవాలు అనకూడదు మనం, లేచిన మనుషులు కూడా ఉన్నారు. కాబట్టి ఆ విధంగా ఆ దింపుడు కళ్ళం అని పిలుస్తారు ఆ ప్రదేశం అంట. అది కూడా చూపిస్తాను, వీళ్ళే స్వాములు అయితే చూపిస్తా అన్నారు. ఇప్పుడు చెప్పండి చూడండి ఏం జరిగింది స్వామి? ఇప్పుడు
స్వామివారు నీళ్లు తీసుకొని ఇటు చల్లి వెంకటరెడ్డి లే అని కమండలం చల్లి పిలిచారు.
పిలిచారు స్వామి.
పిలిచింటే వెంకటరెడ్డి లేచి కూర్చున్నాడు.
లేచి
దాన్ని మా వాళ్ళు ఏడ్చే వాళ్ళు అవాక్కయ్యి హేళన చేశారు బ్రహ్మంగారిని.
ఇదేంది అసలు ఏం జరిగింది?
ఎలా
ఎలా జరిగింది, ఏం చేశారు, ఏం మహిమలు ఉన్నాయి, ఏం కథ అని అలా చేసిన తర్వాత మళ్ళీ డౌట్ వచ్చి ఏమే ఎందుకు అని డౌట్ వచ్చి మళ్ళీ క్లారిఫై చేసుకోవాలని చెప్పి ఈ ఊరోళ్ళు అతన్ని క్లియర్ చేయాలని మళ్ళా మరుసటి రోజు బతికిన వాళ్ళను ఎత్తుకొని వచ్చినారు
మళ్ళా మరుసటి
ఆ స్వామిని
పాడగట్టుకొని
ఏడ్చుకుంటూ అట్నే.
ఏడ్చుకుంటా
బ్రతికున్న వాళ్ళు అంటే ఈ స్వామిని టెస్ట్ చేద్దామండి, బ్రహ్మంగారిని టెస్ట్ చేద్దామని.
బ్రహ్మస్వామి
నీళ్ళే.
టెస్ట్ చేద్దామని అదే వల్లే మళ్ళా వేరే అతన్ని పర్సన్
ఏది యూత్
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 యూత్ అంతా
కొంచెం ఉంటాయి కదా, ఎక్కువ ఉంటాయి కదా. ఓకే,
యూత్ అంతా కలిసి మళ్ళా మరుసటి రోజు బ్రతినే వాళ్ళని తీసుకొని వచ్చారు.
కట్టుకొని
బ్రతికున్న వాళ్ళు కట్టుకొని అట్టే కట్టుకొని వచ్చారు
తీసుకొని
ఏడ్చుకుంటా
శవాన్ని కట్టుకొని.
అట్నే పాడ కట్టుకొని తీసుకొని ఏడ్చుకుంటా అట్నే అంత సెంటిమెంట్ చేసుకుంటా అట్లే వచ్చారు.
ఏడ్చుకుంటా వస్తుంది.
వచ్చి ఈడికి వచ్చినాక బ్రహ్మంగారు ఈడే ఉన్నారు.
ఏది సేమ్ ఇదే ప్లేస్ లో
సేమ్ ఆన్నే కూర్చున్నాడు స్వామి, ఆన్నే కూర్చున్నాడు.
ఈయనకు ముందే తెలుసు బ్రహ్మంగారికి వస్తున్నారు,
తెలుసు.
తెలుసా?
ఆకతాయిలు వస్తున్నారు,
ఏడ్చుకుంటూ పోతుంటే ఆయన చూసినారు. చూసినాక వానికి భూమి మీద నూకలు వెళ్ళిపోయాలేరా, తీసుకొని వాడు తొందరగా అన్నారు.
పొలవరి
చీకటి పడుతుంది, తొందర పోయండి.
చీకటి పడుతుంది, తొందర తీసుకొని వర్రా అతన్ని, నూకలు పోయినాయి పో భూమి మీద అని అన్నాడు. అప్పుడు వీళ్ళు నగి పాడను దింపి లేపితే లేలే
ఇప్పదీసి
ఆ వ్యక్తి
చనిపోయాడు.
ఆ వ్యక్తి, చనిపోయినాడు.
చనిపోయిండు.
చనిపోయాడు.
అప్పుడు మళ్ళీ బ్రహ్మదేవుని గారికి వచ్చి కాళ్ళు
కాళ్ళు పట్టుకొని
ఆ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు
పట్టుకొని ఏళ్ళ పట్టుకొని వాళ్ళ తండ్రులందరూ అంతా ఏడ్చి వాళ్ళ భార్య వాళ్ళు అందరూ వచ్చి మళ్ళీ స్వామిని కోరు పొరపాటు ఇట్లా చేసిన తప్పు చేశారని చెప్పి మళ్ళా ప్రార్థనాడితే అప్పుడు మళ్ళీ బ్రతికిచ్చారు,
పిల్లల పొరపాటు మళ్ళా
కమండలం నీళ్లు పోసి
మళ్ళా
పోసి మళ్ళా బ్రతికిచ్చాడు.
మళ్ళా బతికించాడు.
ఇది జరిగింది.
అది ఈ ఊరి శాసనము.
ఈ ఊరు
అదంతా ఈ ప్రదేశంలోనే జరిగింది.
ఈ ప్రదేశంలోనే ఈ జమ్మి చెట్టు కింద కూర్చొని
ఇక్కడనే, ఇది ఆ ప్రదేశము ఆడ
అదే ప్లేస్.
ఆ జమ్మి చెట్టుకు బ్యాక్ సైడ్ వచ్చేసి దింపుడు గలాలు ఉన్నాయి.
దింపుడు కాలం ఉంది.
ఈ చరిత్ర అంతా ఇక్కడే జరిగింది.
ఇక్కడే జరిగింది.
అదంతా జరిగింది ఈ ప్రదేశంలోనే.
అదే శివాలయం జపం
ఓకే,
ఈ
చేస్తుంది.
స్వామి జపం చేసుకునేది ఇదేనా స్వామి?
అదే శివాలయం,
శివాలయం జపం చేసుకునేది బ్యాక్
వెనక ఇదే.
అదే కలర్ కలర్
సైడ్ వెనక కలర్ అది కొత్తగా కట్టించారు అది.
చుట్టూ చూపిండి స్వామి, రామాయణం ఉంది చూడు స్వామి, ఆ చుట్టూ చూపిండి.
రండి చూపిద్దాం, చూపిద్దాం రండి.
ఆ లక్ష్మీదేవికి రామాయణం ఉంది.
స్వామి అవి ఉన్నాయి, ఏం కాదు కదా, డ్రోన్
అట్లాంటి ఏం లేదు.
ఇక్కడ టచింగ్ ఎవరు లేదు.
ఈ లక్ష్మణ దేవ గుడి ఇది.
లక్ష్మీదేవి
మీరు ఆయన జపం చేసిన శివాలయం దగ్గరికి వెళ్దాము, వెళ్తూ వెళ్తూ లక్ష్మణ గుడిని చూసుకుని వెళ్దాము.
లక్ష్మమ్మ గుడి ఇదేనా?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి
ఆహా, అమ్మవారి గుడి, లక్ష్మీదేవి అమ్మ. ఇక్కడ ముందుగా మనం అక్కడికి వెళ్ళడానికి ముందు ఇక్కడ అమ్మవారి లక్ష్మి.
బ్రహ్మంగారు జపం చేసుకునే శివాలయం వెళ్ళే ముందు
ఓకే, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ ఊరికి పెద్ద కొమ్మెర్లకు వచ్చినప్పుడు, అమ్మవారి కోసం వచ్చినప్పుడు ఊరి లోపలికి వెళ్లకుండా ముందు శివాలయంలో బస చేశారు కొద్ది రోజుల పాటు. ఇక్కడే శివుడికి అభిషేకం చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ, జపం చేసుకుంటూ ఇక్కడే ఉండేవారు అన్నట్టు. ఈయన్నే ఈ మిరాకిల్స్ మొత్తం జరిగాయి. ఏది చనిపోయిన వ్యక్తిని బతికించడం ఇవన్నీ కూడా. ఈ సమయంలో ముందుగా మనం ఆ శివాలయం, స్వామివారు జపం చేసుకున్న శివాలయం దగ్గరికి వెళ్ళడానికి ముందు, స్వామివారు అభిషేకాలు చేసిన శివాలయానికి ముందు వెళ్ళడానికి ముందు ఇక్కడ అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి ఆలయం అయితే ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, బయట వైపు గజలక్ష్మి అమ్మవారు, లోపల అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటారు. ఈ ఆలయాన్ని అయితే మనం చూద్దాం ముందుగా.
ఇలా చూసుకొని ఇప్పుడు మనం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జపం అంటే ధ్యానం చేసుకున్నటువంటి
దీనికి సంబంధించి ఈ గుడికి సంబంధించి
ఆలయం చూద్దాం.
రామాయణం
రామాయణం శిల్పి
రామాయణం మొత్తం మొత్తం
ఓకే, ఈ ఆలయానికి సంబంధించినటువంటి శిల్పకళ చూడండి స్వామి. రామాయణానికి సంబంధించినటువంటి ఎంత అద్భుతంగా ఉందో చిత్రకళ.
గుడి
అది బాణం విడిచింటే 7 స్తంభాలు తెగి నాగు
తాటి
నీకు దగ్గర
తాటి చెట్లు అంటే మనము ఇదిగో ఇక్కడ ఈ శిల్పాన్ని చూసుకుంటే స్వామి ఎంత అద్భుతంగా వర్ణించవచ్చు అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారి బాణం ఎంత పవర్ఫుల్ ఇక్కడ తెలుస్తుంది.
7 తాటి చెట్లు తెగి
ఇక్కడ చూడండి, 7 తాటి చెట్లను తెగ నరుక్కుని బయటికి వెళ్ళిపోతుంది.
నాగబాము అది నాగబాము శిరస్సు కింద తెగింది.
తెగింది.
తెగింది
శిరస్సు తెగింది.
కదా
అంటే ఎంత.
అదే 7 తాటి చెట్టు తెగి శిరస్సు తెగింది. అంతా
రామాయణం.
ఇక్కడ చూడండి, ఇదంతా రామాయణానికి సంబంధించింది.
చూడండి పైన
స్వామి రాముల వారి బాణం వదిలితే 7 తాటి చెట్లు తెగి నాగు శిరస్సు కూడా కింద కాలు తొక్కి పైకి వదిలేరు బాణం.
నాగశిరసు
అంత పెద్ద అంటే తాటి చెట్ల ఎత్తు ఉండేది ఆ బాణం, ఇది ఆ పాము
7 తాటి
పాము కూడా పాము కూడా.
కూడా. ఇక్కడ లక్ష్మణుల వారు, ఆంజనేయ స్వామి, మళ్ళీ పక్కన కూడా ఆంజనేయ స్వాములు,
పక్కన ఆంజనేయ స్వామి ఇక్కడ ఏదో చేస్తుంటే వాళ్ళు వచ్చారు అట్లా.
వాళ్ళంతా భక్తులు.
మొత్తం తీయండి స్వామి, అంతా తీయండి మ్యాటర్ ఇదంతా రామాయణం గురించి అంతా ఉంది.
ఇక్కడ పరమేశ్వరులు వారు స్వామి ఏడుండేది ఈశ్వరుడా,
చెట్టు కింద ఇక్కడ విశ్రాంతి తీసుకుంటుంది.
అనంత పద్మనాభ స్వామి.
అక్కడ ఇక్కడ వచ్చేసి వారధి కట్టేది. ఇక్కడ వారధి గుళ్ళు గుళ్ళు తీసుకొని
వారధి
మొత్తం అంతా కూడా చూడొచ్చు, ఎంత అందంగా ఉన్నాయండి చిత్రకళ. అబ్బా చాలా బాగా చేశారు.
బ్యాక్ సైడ్ ఉంది.
అంతా ఉంది, చుట్టూ ఉంది స్వామి.
ఇక్కడ శివాలయం స్వామి మనం చూసుకోవచ్చు. తాళం వేసిందే.
చాలా
శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు తపస్సు ధ్యానం చేసుకున్నటువంటి శివాలయం స్వామి ఇది, పెద్ద కోమేరలో
అప్పట్లో గుడి పడిపోయింటే ఇది మళ్ళీ కొత్తగా అంటే
పాతది కొత్తగా.
స్వామి.
చాలా
ఇక్కడ సర్పం తిరుగుతుంది అది అంటారు.
ఎస్, నిజం.
అది ఎస్ ఎస్ స్వామి, ఎస్ స్వామి. ఇదే ఇక్కడ చూస్తారండి. అది అంటే చిన్నది, దాని శిరస్సు ఉండేది ఇది ఇక్కడ ఇప్పుడే తీసినారు.
తీసుకో స్వామి. ఇప్పుడు నేను తీసినది.
ఇక్కడ ఉన్నది చిన్నది సర్పాంది, అది అది సర్పాంది,
సర్పానికి సంబంధించినటువంటి
పులుసు ఏదో అంటారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ దేవత సర్పం అయితే ఇక్కడైతే తిరుగుతుందంటే ఈ ఆలయాల చుట్టూ. స్వామి నేను ఈ ఆలయానికి వచ్చే ముందు ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు, ఆ స్వాములంతా కూడా ఆ ఆలయం చుట్టూ కూడా దేవతా సర్పం తిరుగుతూ ఉంటుంది, చాలా మందికి మా చుట్టుపక్కల వాళ్ళకు, మా ఊర్లో వాళ్ళకు కూడా కనిపించింది అని చెప్పారు. అయితే నేను ఇక్కడికి ఈ ఆలయానికి వచ్చిన తర్వాత నాకు సర్పానికి సంబంధించినటువంటి చర్మం ఉంటుంది కదా, చర్మం వదిలేస్తూ ఉంటుంది కదా కొన్ని నెలల తర్వాత, ఆ చర్మం కుసం అంటారు సంథింగ్ అలాంటిది, అదైతే నాకు కనబడింది స్వామి. చూడండి, ఇక్కడ చూడొచ్చు మీరు క్లియర్గా, చూడండి ఎంత క్లియర్గా ఉందో.
ఈ ఆలయాలను కాపాడుతూ ఉంటుందని చెప్తారు స్వామి ఈ దైవ సర్పం. ప్రదేశం చూడండి. ఒక ఫోటో కొడతావు స్వామి, ఫోటో కొట్టు. ఎస్, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ధ్యానం చేసుకున్నది, అంటే ఈ ఊరికి వచ్చినప్పుడు ధ్యానం చేసుకున్నటువంటి శివాలయం స్వామి ఇది.
పాత పడగొట్టారు.
ఇది కొత్తగా నిర్మించారా? పాతది పడికొట్టి. ఓకే, ఇది శివాలయం. ఇక్కడైతే ధ్యానం చేసుకునేవారు స్వామి.
ఇది కూడా శిథిలావస్థలో ఇది కూడా శిథిలావస్థలో ఉంది.
అవును, ఇక్కడ కూడా అదే ఏర్లు పోయాయి.
అదే పాత నంది, పాత నంది
నంది, పాత
అప్పుడు
అప్పట్లోనే ఆయన పాదయాత్ర చేసేటప్పటి నుంచి ఉంది అది.
నందిని కూడా మనం చూడవచ్చు. నందీశ్వర్ల వారు కూడా
బ్రహ్మంగారు
ఇదిగో నంది, ఇదిగో నందీశ్వర్ల వారు.
బ్రహ్మంగారు వచ్చినప్పుడు జపం ఇది
అప్పటి కాలం నాటి జపం చేసేటప్పటి నుంచి ఉంది.
ఇది
కొంతమంది దుండగులు ఇక్కడ అక్కడ బంగారు ఏదైనా పెట్టింటారని చెప్పి కొట్టి గంటలలో కింద గంటలు కొట్టినారు, ఈడ కొట్టినారు, పగలు కొట్టినారు దుండగులు
గంటలల్లో అప్పుడు పురాతనమైంది కదా, బంగారం పెట్టి
అదే అదేలే.
చేసింటారని చెప్పి అప్పట్లో ఇంకా దాన్ని కాలం అయిపోయిందని చెప్పేసి కొత్త నిర్మించారు.
కొట్టేసారు.
అది శిథిలావస్థలో అయిపోయింది.
ఇది చెన్నకేశవ స్వామి ఆలయం కూడా లాస్ట్ స్టేజ్లోనే ఉంది.
ఇది కూడా లాస్ట్
ఇక్కడ ఏ దింపుడు కల్లా అంటే ఇదేనా?
అదే
కాలం తీసుకో ఇంకా అయిపోతుంది.
ఇది ఇక్కడ రామాయణం స్వామి.
గురించి
ఇక్కడ ఇది అమ్మవారి ఆలయంకు వెనుక భాగంలో మొత్తం కూడా రామాయణానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళని అయితే మనం చూడొచ్చు స్వామి. చూడండి, అక్కడ వారధి, ఇక్కడ వారధి కట్టేది ఇదంతా కూడా ఉంది చూడండి స్వామి.
ఇక్కడ వారధి
రాళ్ళు అందిస్తున్నారు.
భారత్ కట్టి లంకలో పోయింది.
అక్కడ వారధి
వానర సైన్యం రాళ్ళు అందిస్తున్నటువంటి సన్నివేశాన్ని అయితే మనం చూడొచ్చు స్వామి. అలాగే ఇటు సైడ్ మనం చూసినట్లయితే ఇటు సైడ్ కూడా మొత్తం
ఎంతమంది 20,000 వేలుకుంది. సీతారామ స్వామి
ఇక్కడ కూడా చూడొచ్చు మనం. వానర సైన్యం మొత్తం వానర సైన్యమే.
ఎంత
అక్కడ ఉండేది అంతా ఆంజనేయ స్వామి అనుకుంటాం కానీ కాదు, వానర సైన్యం మొత్తం కూడా.
వానరులు ఇక్కడ మళ్ళీ పైన వేరు,
అవును,
పైన అంత అమ్మవారు, అక్కడ
స్వామి ఆంజనేయ స్వామి ఓన్లీ అమ్మవారు రాముల వారు ఆడున్నారు అక్కడ మాత్రమే ఉంటారు. వీళ్ళంతా వానర సైన్యం.
ఇక్కడ
ఇటు సైడ్
మాయలేడి పిలిచింటే అది పోయి ఒక
ఇంకాను
బాణంతో
ఇది ఇక్కడ అదిగో లేడీకి సంబంధించింది. మాయలేడి పిలిచి మాయలేడి వచ్చింటే అమ్మవారు మాయలేడి వెనక పోవడము, ఆ తర్వాత రాముల వారు
చేసి పక్కన
సన్నివేశం అంతా కూడా మనం క్లియర్గా చూడొచ్చు స్వామి.
అదే అదే మాయలేడి
ఇంకా బాణం
పైన పల్లకి,
మాయలేడిని కొట్టినట్టుగా చూపించారే, చిత్రీకరించారే. ఓకే,
తల తెగి
అక్కడ పల్లకి అమ్మవారి పల్లకి.
వీడికి వచ్చాక వీడికి వచ్చాక.
రావణుడు అట్లా జింకకొచ్చి ఇడికొచ్చి చూపించి ఆడ చూసినట్టుగా అట్లా చూడమ్మా. ఇది వీళ్ళు వాళ్ళు మునులు.
మున్నులు అదే పాము కోసం చూద్దాం రండి. ఇక్కడ కూడా పాముకు సంబంధించిన కుసుమ. పాము అంటే ఈ రాళ్ళల్లో ఉంటుందేమో కదా.
ఎప్పటికీ ఆరు ఆ చెన్నకేశవ గుడిలో ఎప్పటికీ
తిరుగుతా ఇక్కడ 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 చూడండి, క్లియర్గా పడుతుంది కదా స్వామి. చూడండి, ఆలయం చుట్టూ మొత్తం కూడా మనం చూడొచ్చు.
ప్రొటెక్షన్ లాగా ఉంటుంది.
దింపుడు కళ్ళం కాడికి పోదాం. ఏడ జరిగింది ఆ సన్నివేశం అని.
ఇది శివాలయం పూర్తిగా తీసుకో, ఆయన చేసినది
సరిపోతుంది, సరిపోతుంది సార్. ఇప్పుడు మనము దింపుడు గల్లం అని పిలిచారు కదా ఇందాక, అది చూద్దాము. ఇది శివాలయం స్వామి, బయట వైపు నుంచి ఇలా ఉంటుంది. అంటే అప్పుడు శివాలయం కాదు, మళ్ళీ పునరుద్ధరణ పునఃప్రతిష్ఠ చేసి ఇంత ఆలయ ప్రాంగణం. స్వామి ఏ శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
ఎక్కడ ఉంది అనుకున్నానా రోడ్డు?
అవును స్వామి, డ్రోన్లో కూడా పైకి పోయిందానా?
దింపుడు
ఇదేనా స్వామి? ఎస్. ఇక్కడ ఇక్కడ మనం
ఇది కుంట శివాలయము, కుంట, దింపుడు గలాలు.
ఓకే, అది శివాలయం స్వామి. శివాలయం, చెన్నకేశవ స్వామి ఆలయం రెండు అక్కడ ఉంటాయి. దాని వెనకనే కుంట ఉంటుంది స్వామి. ఇదిగో దాని వెనకనే కుంట అయితే ఉంటుంది. ఇంకా దింపుడు గల్లం ఈ స్వామివారు బ్రతికించింది, ఆ వ్యక్తిని బ్రతికించారు కదా, ఆ ప్లేస్ ఇదే. అంటే ఎవరైనా చనిపోతే వాళ్ళ ఊరి దింపుడు గల్ల అంటారు కదా, ప్రతి ఊర్లో ఉంటుంది స్వామి మన ఇండియాలో. అయితే 3 సార్లు చెవులో పిలుస్తారు కదా పేరు, ఇష్టమైన వాళ్ళు వచ్చి, అంటే ఆత్మ ఎక్కడైనా ఉంటే వచ్చి శరీరంలోకి రమ్మని. ఇదిగో ఇదే స్వామి దింపుడు గల్లా అని పిలుస్తారు ఈ ప్రదేశాన్ని. ఊర్లో నుంచి శవాన్ని తీసుకొని ఇటు వస్తారు.
ఇక్కడికి రా,
శవాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఆపి ఇక్కడ కింద పెట్టేసి దింపుడు గల్లలో పిలుస్తారు అన్నట్టు. 3 సార్లు పిలుస్తారు
ఇక్కడ దింపుడు
ఇక్కడే స్వామి ఈ ప్రదేశంలో.
ఇక్కడ ఊర్లోంచి వచ్చిన
అయితే ఇదే సమయానికి ఇక్కడికి ఆ శవం వచ్చేసరికి, ఆ వ్యక్తి వచ్చేసరికి, ఆ వ్యక్తిని తీసుకుని వచ్చేసరికి స్వామి అదిగో అక్కడ కూర్చొని ఉన్నారు స్వామి. క్లియర్గా బాగా నీట్గా క్లియర్గా పడుతుంటారు చూడండి. ఆడ కూర్చొని ఉన్నారు. ఆడ కూర్చోనండి ఏమైంది అని అడిగారు. చనిపోయాడు, శ్మశానానికి తీసుకెళ్తున్నాము అని వీళ్ళు చెప్పారు. చెప్తే ఆ వ్యక్తి బతికే ఉన్నాడు కదా, శ్మశానానికి ఎందుకు తీసుకెళ్తున్నారు అన్నారు. అక్కడ ఉన్న వాళ్ళల్లో చాలా మంది ఏమన్నారంటే, ఏ ఆ పిచ్చోడితో ఏం పని, మన పని మనం కానిద్దాం పండి అన్నారు. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేదు లేదు ఆ స్వామి ఏదో చెప్తున్నారు కదా విందమాగండి అన్నారు. అయితే ఆ స్వామి మీరు బతికే ఉన్నారు అంటున్నారు, మరి మీరు మాడ కూర్చున్నారంటే చక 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 లేచి వచ్చారు. ఈడ ఉండే వాళ్ళు ఒప్పుకోలేదు. ఎవరో నువ్వెవరు, అసలు మా ఊరికి వచ్చి నువ్వేంది బ్రతికియాలని ట్రై చేయడం ఏంది, అసలు ఎవరు నువ్వు ఏంటి అని ఒకలాంటి ఒక ఏర్పడి ఉంటుంది కదా స్వామి, ఆడ ఊరనేలా ఖచ్చితంగా ఉంటాయి. అంటేనే ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళు సరే బ్రతికితే మా ఇంట్లో వాళ్ళే కదా బతికేది, ఒక్క ఆశ ఎక్కడైనా ఒక చిన్న ఆశ ఉంటుంది స్వామి. అండంలో స్వామి వెంటనే తన కమండలంలో ఉన్నటువంటి నీళ్లు తీసుకోవడము, మొహం మీద కొట్టి వెంకటరెడ్డి లెయ్యి అన్నారు. వెంకటరెడ్డి కదా స్వామి, వెంకటరెడ్డి లెయ్యి అనగానే లేచి కూర్చున్నారంట. అంతా ఆ క్షణం ఒకసారి ఊహించండి స్వామి, చనిపోయిన ఒక వ్యక్తి లేచి కూర్చున్నారంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పరుగులు తీసి ఉంటారు నాకు తెలిసి ఖచ్చితంగా. వాళ్ళ ఇంట్లో వాళ్ళు తప్ప అందరూ ఓయమ్మా ఏంది అసలు నీవే కదా స్వామి, ఊహించుకుంటే ఎలా ఉంటుంది మనకైనా. 3 రోజులు అంతకుముందు 3 రోజులు అయితే చనిపోయి లేచి కూర్చున్నారంట. ఇంకా ఆ తర్వాత మిగతా ఆకతాయిలన్నీ వాళ్ళు వీళ్ళు రావడము, స్వామిని పరీక్షించాలని ట్రై చేయడము, బతికున్న వ్యక్తి చనిపోయేలా చేయడము, ఆ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కాళ్ళు పట్టుకుంటే మళ్ళీ బతికించడం, ఇవన్నీ కూడా ఇక్కడే జరిగాయి స్వామి. ఈ ఈ ఈ ఆలయం ఆవరణంలోని ఇదంతా కూడా మొత్తం కూడా ఇదంతా అక్కడ చూడొచ్చు మనం.
చెన్నకేశవ స్వామి ఆలయానికి అయితే తలుపులు అయితే వేసి ఉన్నారు. అందుకనేసి ఆ తలుపు ఈ ఏది కడ్డీలు ఉన్నటువంటి ఆ తలుపులో నుంచి అయితే వీడియో తీశాను. చూడండి మీరు చెన్నకేశవ స్వామి ఆలయం లోపల ఎలా ఉంటుందో మీరు చూడండి. తాళాలు వేసి ఉన్నారు కాబట్టి నేను లోపలికి వెళ్ళి నేను తీయలేకపోయాను. నాకు కూడా దర్శనం దొరకలేదన్నట్టు. ఎప్పుడో ఒకసారి తెరిచి వీళ్ళు పూజలు అయితే చేస్తున్నట్లున్నారు. ఇక్కడ ఇదిగో ఆలయం లోపల వైపు, చెన్నకేశవ స్వామి ఆలయం లోపల వైపు చాలా పురాతనమైనటువంటి ఆలయం. మరి ఎందుకు ఇలా అవుతున్నాయో ఎందుకో ఏంటో అనేది మనకు అర్థం కాదు, కానీ దీని వెనుక ఏదో ఒకటి రహస్యం అయితే ఉండనే ఉంటుంది నాకు తెలిసి.
అందరికి నమస్కారం స్వామి. మన ఛానల్ ఆధ్వర్యంలో నెక్స్ట్ మనము మహాలింగార్జున పూజ అయితే జరిపిస్తున్నాము. అంటే చాలా అలిసిపోయినాను, అందుకే కూర్చున్నాను స్వామి, ఏమనుకోద్దు దయచేసి. అంటే ఈ ఆలయం తీస్తూ తీస్తూ అయితే మహాలింగార్జున పూజ అయితే జరిపిస్తున్నాం స్వామి. కేవలం 1116 రూపాయలే. అది కూడా భైరవకోన క్షేత్ర ఆవరణంలో. భైరవకోన అంటే ఇక్కడ 3 ముఖాలు కలిగినటువంటి అమ్మవారు ఉంటారు, త్రిముఖ దుర్గామాత అమ్మవారు. చాలా పవర్ఫుల్ స్వామి అమ్మవారు, అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేరుతుంది స్వామి. అంత గొప్ప క్షేత్రం ఇది. 4వ పూజ స్వామి మనం ఈ భైరవకోన క్షేత్ర ఆవరణంలో జరిపించే 4వ పూజ. సో ఈ క్షేత్ర ఆవరణంలో ఎవరైతే పూజలు జరుపుతున్నారో వాళ్ళకు చాలా మందికి కూడా మంచి ఫలితాలు వచ్చాయి, చెప్తున్నాను, నేను చెప్తున్నాను.
కాకపోతే కేవలం 1116 రూపాయలతోని ఈ పూజ జరుగుతుంది. మీ పేర్లు గోతనామాలతో, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోతనామాలతో కేవలం 1116 రూపాయలతోనే మీకు ప్రసాదంగా వచ్చేసి రుద్రాక్ష ఫ్రూట్, చెట్టు కాసినటువంటి రుద్రాక్ష పైన ఏం తొక్క ఇలాంటి తీయకుండా అలాగే పంపుతాను. అలాగే అభిషేకం చేసినటువంటి శివలింగం వస్తుంది, విభూతి ప్రసాదం వస్తుంది. మరొక ముఖ్య విషయం ఏంటంటే కార్తీక అమావాస్య రోజున అంటే నవంబర్ 20వ తేదీని ఈ హోమం, ఈ పూజ జరుగుతుంది స్వామి. చాలా విశిష్టత కలిగినటువంటి రోజు ఆ రోజు. ఓకేనా? సరే స్వామి, నాకు ఇప్పటికీ అలసట వచ్చేస్తుంది. ఓకేనా? వీళ్ళని తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఒకవేళ నేను ఫోన్ ఆన్సర్ చేయకపోయినా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాల్సిన నెంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీ పేర్లు గోత్రనామాలు మెసేజ్ రూపంలో వాట్సాప్లో పంపి పేమెంట్ చేశాక అది స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది స్వామి. ఓం నమః శివాయ. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం ఐం శ్రీ మాత్రే నమః. హరే.